ఇంతకుముందు చదువుకున్న 20వ కీర్తనకి ఇది కంటిన్యూషన్. 20వ కీర్తనలో మనం ఏం చెప్పుకున్నాం చెప్పండి, ఎవరికైనా గుర్తుందా? 20వ కీర్తనలో మనం ఏం చెప్పుకున్నాం? నోట్స్లు చూడకుండా చెప్తే బాగుంటుంది. 20వ కీర్తన చెప్పేటప్పుడు నేను నిద్రపోయాను అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిద్రపోయారా? 20వ కీర్తనలో మనం ఏం ధ్యానం చేసుకున్నామంటే, దావీదు యుద్ధానికి వెళ్ళే ముందు దేవుని సంతోషపెట్టి యుద్ధానికి వెళ్ళాడు. దావీదు అలా యుద్ధానికి వెళ్తున్నప్పుడు వెనకాల ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు, దావీదు యుద్ధంలో గెలవాలి అని చెప్పి, అతని ఆలోచనలన్నీ కూడా సఫలం అవ్వాలని చెప్పి వెనకాల ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. దావీదు కూడా విశ్వాసంతో యుద్ధానికి వెళ్తున్నాడు. దావీదు పక్కన యోధాను యోధులున్నా గుర్రాలున్నా వాటిని బట్టి నేను అతిశయించను ప్రభువా, నిన్ను బట్టి నేను అతిశయిస్తూ యుద్ధానికి వెళ్తున్నానని చెప్పి దావీదు 20వ కీర్తన రాసుకోవడం జరిగింది. 21వ కీర్తన దావీదు యుద్ధం నుంచి వచ్చేసిన తర్వాత జరిగినటువంటి కీర్తన. దావీదు యుద్ధంలో గెలిచిన తర్వాత వచ్చి సంతోషంతో పాడుతున్నటువంటి కీర్తన. చూడండి, 21వ కీర్తన మొదటి వచనంలో చదవండి. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడెంతో హర్షించుచున్నాడు. చాలు. దావీదు యుద్ధంలో గెలిచినందుకు ఆనందపడలా. అక్కడ చూడండి ఏమని రాశాడు, నీ రక్షణను బట్టి అతడెంతో హర్షించుచున్నాడు. దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆనందిస్తుంది. యుద్ధంలో గెలిచినందుకు సంబరాలు చేసుకోవట్లా, దేవుడు రక్షణ ఇచ్చాడని చెప్పి సంతోషిస్తున్నాడు అంట. అంటే దావీదు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, యుద్ధంలో దేవుడు ఎలా రక్షించాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ స్తుతిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. యుద్ధంలో గెలిచినందుకు పార్టీ చేసుకోవట్లా. అక్కడ మన జాతికి అర్థం చేసుకో, అక్కడ రాశారు కదా, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ఇదంతా నా బలం, నేను యుద్ధాన్ని గెలిచాను అని సంబరం చేసుకోవట్లేదు. కానీ దేవుడు ఇచ్చినటువంటి విజయం ఎలా అయితే దేవుడు కాపాడాడో అంత భయంకరమైన యుద్ధంలో దాన్ని బట్టి దావీదు ఆనందిస్తున్నాడు. మనం కూడా పుట్టినరోజులకి పార్టీలు చేసుకుంటాం, అన్నిళ్ళు పార్టీలు చేసుకుంటూ ఉంటాం, మ్యారేజ్ డేకి పార్టీలు చేసుకుంటాం కదా, పిల్లల బర్త్డే వస్తే పార్టీ చేస్తాం. వీటన్నిటికంటే మనం ఆనందించాల్సిన విషయం ఏంటంటే దేవుడిచ్చిన రక్షణ బట్టి ఆనందించాలి. దేవుడు మనల్ని ఎలా రక్షించుకున్నాడు, పాపులమైన మనల్ని దేవుడు ఎలా రక్షించుకున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మాట ఉండి చూడండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక దీన్ని తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. ప్రభువు వలన ప్రేమించబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మేము ఏర్పరచుకున్న గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఇక్కడ పౌలు తెస్సలోనికీయులకు రాస్తూ చెప్తున్నాడు, మీరు రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్న కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. సంతోషపడుతున్నాడు పౌలు. మీరు రక్షించబడిన విధానం చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని పౌలు చెప్తున్నాడు. మనం కూడా దేవుడు మనకిచ్చినటువంటి రక్షణను బట్టి ఎప్పుడు కూడా మనం స్తుతించే వారంగా ఉండాలి. దావీదుకి దేవుడు యుద్ధంలో ఎలాంటి విజయం ఇచ్చాడో చూడండి. నేను మొత్తం మీకు 10 విషయాలు చెప్తాను, జస్ట్ మీరు నోట్ చేసుకుంటే చేసుకోండి. యుద్ధానికి వెళ్ళినటువంటి దావీదుకి దేవుడు 10 రకాలైనటువంటి మేలులు చేశాడు. చూద్దామా? మొదటి వచనంలో ఏముంది చూడండి, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదుకి దేవుడు చేసిన మొదటి మేలు ఏంటంటే రక్షించాడంట. యుద్ధానికి వెళ్ళినటువంటి దావీదుని దేవుడు రక్షించాడు. రెండో వచనంలో చూడండి, అతని మనోభిష్టము నీవు సఫలం చేయుచున్నావు. అతని యొక్క కోరికలంట దేవుడు సఫలం చేశాడు. యుద్ధానికి వెళ్ళే ముందు దావీదు ఏ కోరికతో అయితే వెళ్ళాడో ఆ కోరిక దేవుడు తీర్చాడు. అది రెండోది. మూడో చూడండి, మూడో వచనంలో ఉంది కదా, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదం, ఏ ఆశీర్వాదం ఇస్తే దావీదుకి మేలు కలిగిద్దో అలాంటి ఆశీర్వాదం ఇచ్చాడంట దేవుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు. అది మూడోది. నాలుగోది మూడో వచనం ఉంది, అతని తల మీద అపరంజి కిరీటమును ఉంచాడంట. ఏ కిరీటం ఉంచాడంట? అపరంజి కిరీటం ఉంచాడంట. తర్వాత నాలుగో వచనం చూడండి, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దాన్ని నాకు అనుగ్రహించను. ఇదెన్నోది? ఐదోది. ఏమిచ్చాడంట? ఆయుష్నిచ్చాడంట. ప్రభువా నన్ను బ్రతికించిన ఆయన అంటే యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదుకి దేవుడు ఆయుష్ని ఇచ్చాడంట. ఆ కింద చూడండి, సదాకాలము నిలుచు దీర్ఘాయు నీవు దయచేసి. ఆయుష్ వేరు, దీర్ఘాయువు కదా. ఆయుష్ అంటే బ్రతకటం, ప్రభువా నన్ను బ్రతికించు అని అడిగాడు. దీర్ఘాయువు అంటే చచ్చిపోయేదాకా దీర్ఘాయువునిచ్చాడంట. తర్వాత ఐదో వచనం చూడండి, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగిందంట. గౌరవ ప్రభావంలో నీవు అతనికి ధరింపజేసింది. యుద్ధానికి వెళ్ళిన తర్వాత దావీదుకి ఇంకేం వచ్చింది? గౌరవము, మహిమ కలిగినాయి అంట. ఆ తర్వాత ఆరో వచనంలో, నిత్యము ఆశీర్వాదకారకుడు ఉండునట్టు నీవు అతన్ని నియమించున్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. దేవుడి సన్నిధిలో ఏ సంతోషం అయితే ఉంటుందో యుద్ధానికి వెళ్ళి గెలిచిన తర్వాత దావీదుకి దేవుడు ఆ సంతోషం ఇచ్చాడు. అంటే పరలోక ఆనందాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడు. ఇంకా చూడండి ఏడో వచనంలో, ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచు. ఇక పడిపోకుండా దృఢంగా నిల్చునేలాగా, కదలకుండా నిల్చుకునేలాగా దావీదుని చేశాడంట యుద్ధానికి వెళ్ళిన తర్వాత. ఎన్నోది ఇది? తొమ్మిదోది. పదో చూడండి, 21వ కీర్తన 8వ వచనంలోనే, నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తముని ద్వేషించేవారిని చిక్కించుకొనును. ఇలా 8 నుంచి మనం 12 వరకు చదివినప్పుడు శత్రువులందరినీ నిర్మూలన చేశాడు. మొత్తం ఎన్ని ఆశీర్వాదాలు అంటే 10 ఆశీర్వాదాలు ఇచ్చాడు యుద్ధానికి వెళ్ళిన తర్వాత కదా. గుర్తున్నాయా? రాసుకున్నారా? మొదటిది ఏంటిది? రక్షణ ఇచ్చాడు. రెండవదిగా కోరిక తీర్చాడు. మూడవది మేలుకరమైనటువంటి ఆశీర్వాదం, శ్రేయస్కరమైన ఆశీర్వాదం. నాలుగోది అపరంజి కిరీటం ఇచ్చాడంట. 5 ఆయుష్ని ఇచ్చాడు. 6 దీర్ఘాయుని ఇచ్చాడు. 7 మహిమ గౌరవములను ఇచ్చాడు. తర్వాత 8 సన్నిధి సంతోషం ఇచ్చాడంట. 9 కదలకుండా నిలుచునేటటువంటి దృఢంగా నిలబడేలా చేశాడు. 10 శత్రువులందరినీ హతమైపోయేలా చేశాడు. ఇన్ని చేశాడు కదా, ఎందుకు చేసి ఉంటాడు దేవుడు? 10 మేలులు చేశాడు కదా. 20వ కీర్తనలో మనం దావీదు యుద్ధానికి వెళ్ళే ముందు ఏ విధంగా అయితే వెళ్ళాడో ఆ విధంగా మనం వెళ్తే దేవుడి ఆశీర్వాదాలన్నీ మనకు కూడా ఇస్తాడు ఆయన. ఇక్కడ 7వ వచనంలో ఉంది కదా, ఏలయనగా, అక్కడ కరెక్ట్గా రాశాడు దావీదు 21వ కీర్తన. ఏలయనగా అంటే ఎందుకంటే రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. ఈ 10 ఆశీర్వాదాలు ఎందుకు వచ్చిన యుద్ధంలో అంటే దావీదు దేవుడి యందు నమ్మిక ఉంచుకున్నాడు అంట. అందుకని దావీదుకి దేవుడి యుద్ధానికి వెళ్ళినప్పుడు 10 ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఇక్కడ నాలుగోది చెప్పే కదా, ఏం చెప్పాను? అపరంజి కిరీటం అని చెప్పే కదా. 21వ కీర్తన 3వ వచనం ఒకసారి చదవండి. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నీవు అతని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఇది చదివినప్పుడు దావీదు ఏ యుద్ధానికి వెళ్ళాడో మనం అర్థం చేసుకోవచ్చు బైబిల్లో బట్టి. చూడండి, సమూయేలు రాసిన రెండో గ్రంథము, సమూయేలు రాసిన రెండో గ్రంథం 12వ అధ్యాయం 29వ వచనం.
దావీదు యోధులను సమకూర్చి
దావీదు యోధులను సమకూర్చి, ఏంటిది?
రబ్బకు వచ్చిన దాని మీద యుద్ధము చేసి
రబ్బాకు వచ్చి, రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను.
దాని మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకుని పట్టబడెను.
దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, దావీదుకి అక్కడ ఏమని రాయి ఉందంటే కీర్తనలో అపరంజి కిరీటము దావీదు తల మీద పెట్టబడి ఉంది కదా. ఏ యుద్ధంలో అంటే సమూయేలు రాసిన రెండో గ్రంథంలో 12వ అధ్యాయం 29వ వచనంలో ఉంది కదా. దావీదు అంటే యోధులను సమకూర్చి రబ్బాకు వెళ్ళి దాని మీద యుద్ధం చేసి దాన్ని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీసి దావీదు తల మీద పెట్టబడిందంట. అది చాలా గొప్ప కిరీటం అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అంత పెద్ద కిరీటాన్ని దావీదు అంటే తల మీద పెట్టుకున్నాడంట, శత్రువు తల మీద నుంచి తీసి. గొప్ప మహిమ ప్రభావం కదా అది. శత్రువుల మీద నుంచి శత్రువు రాజును ఓడించి అతని తల మీద ఉన్న కిరీటం దావీదు తల మీద పెట్టబడిందంటే అతని రాజ్యం అంతా కూడా ఎవరు స్వాధీనం అయిపోయింది? ఇప్పుడు ఇశ్రాయేలు స్వాధీనం అయిపోయింది. ఈ రబ్బా అనే పట్టణంలో ఉండేది ఎవరంటే అమ్మోనీలు. ఎవరు? అమ్మోనీలు. ఎందుకు దావీదు ఈ అమ్మోనీల మీద యుద్ధం చేశాడు?
మనం 10వ అధ్యాయం 11 అధ్యాయాలు చదివితే మనకు అర్థమవుద్ది. దావీదు ఇంతకుముందు అమ్మోనీయులకు రాజు అయినటువంటి నాహాషు అనేటటువంటి వ్యక్తికి కాస్త సన్నిహితుడిగా ఉండేవాడు. అమ్మోనీయుల రాజు పేరేంటి? నాహాషు. అతనికి దావీదుకి మంచి సత్సంబంధాలు ఉండేవి. అయితే ఆ నాహాషు చచ్చిపోయిన తర్వాత అతని కొడుకు హానూను రాజు అవుతాడు. ఎవరు? హానూను రాజు అవుతాడు. అయిన తర్వాత వాళ్ళ నాన్న చచ్చిపోయాడు కదా, ఇప్పుడు ఓదార్పు యాత్ర చేద్దామని చెప్పి దావీదు కొంతమందిని పంపించాడు. ఎవరి దేశానికి? అమ్మోనీయుల దేశానికి పంపించాడు. ఇప్పుడు రాజు ఎవరు? హానూను. ఇంతకుముందు రాజు ఎవరు? నాహాషు. ఆ నాహాషుకి దావీదుకి మంచి సత్సంబంధాలు ఉండేవి. కానీ ఆ రాజు చచ్చిపోయిన తర్వాత అతని కొడుకు రాజు అయ్యాడు. అతని పేరు హానూను. ఈ హానూని ఓదారుద్దాం, తండ్రి చచ్చిపోయాడు కదా, బాధలో ఉంటాడేమోలే అని చెప్పి ఇదంతా మనం 10వ అధ్యాయం 11వ అధ్యాయంలో చదువుకుంటాం. అయితే దావీదు ఏం చేస్తాడంటే కొంతమంది సైనికుల నుంచి పంపిస్తాడు, వెళ్ళి కొంచెం ఓదార్చరండి, నేను రాసినటువంటి లేఖ పట్టుకుని వెళ్ళండి అని చెప్పి కొంతమంది సైనికులు పంపిస్తే హానూను దగ్గర కొంతమంది అటు ఇటు నుంచుని ఉంటారు కదా సలహాదారులు. ఆ సలహాదారులు చెప్తారు నా హానూన్తో, రాజా దావీదు పెద్ద ప్రేమ కలిగినోడు అనుకుంటున్నావా? మీ తండ్రి అంటే అంత ఇష్టం ఉందనుకున్నావా? నీ మీద అంత బాధ్యత ఉందనుకుంటున్నావా? అదేం కాదు, ఆ సైనికులు పంపించి వాళ్ళు గూఢాచారులు అంటోళ్ళు, ఇక్కడికొచ్చి దేశం మొత్తం చూసి ఎక్కడి నుంచి నాశనం చేయటం మొదలు పెట్టాలో అని చెప్పి చూసుకుని వెళ్తారయ్యా అని ఎవరు చెప్పారు? హానూనికి అతని సలహాదారులు చెప్పారు. ఈ హానూను ఏం చేయాలి? పరిశీలించాలిగా, అసలు నిజమా కాదని. ఏం లేదు. ఏం చేశాడంటే ఆ సైనికులను పట్టుకుని గడ్డం సగం గొరికిచ్చేసి, ఏం చేశాడు? గడ్డం సగం గొరికించేసి, బట్టలంట షర్ట్ అయితే ఇక్కడ వరకు ఉంచి కింద మొత్తం చింపేసి, ప్యాంట్ ఉంటే ఒక షార్ట్ లాగా కట్ చేసి పారేసి వాళ్ళని పంపించేశాడు రాజ్యంలో నుంచి. ఎంత అవమానం కదా. దావీదేమో ఓదార్పు చేయండిరా, పాపం తండ్రి చచ్చిపోయాడు, కొత్తగా రాజు అయ్యాడు, మనం కొంచెం అండగా నిలబడదాం అని పంపిస్తే ఈ అమ్మోనీయుల యొక్క బుద్ధి చూడండి ఎంత దారుణంగా ఉందో. వచ్చినటువంటి వారిని, అతిథులుగా వచ్చినటువంటి వారిని వాళ్ళేదో వేగుల వారి కిందనో లేకపోతే వాళ్ళేదో గూఢాచారుల కిందనో చూసి వాళ్ళని దారుణంగా అవమానపరిచి పంపిస్తారు రాజ్యం నుంచి. అప్పుడు దావీదు వాళ్ళతో చెప్తాడు, అరే మీరు అవమానపరచబడ్డారు కాబట్టి బయటే ఉండండి, మొత్తం గడ్డం పెరిగినాక రాజ్యంలోకి వచ్చారు కానీ అని చెప్పి అప్పుడు సైనికులను పంపిస్తాడు అనమాట. యోవాబుని, అబీషైని వీళ్ళని పంపిస్తాడు. వీళ్ళు సైనికులను తీసుకుని యుద్ధానికి వెళ్ళిపోతారు రబ్బా మీద. వెళ్ళిపోయి అప్పుడు అక్కడ జరుగుతున్న విషయం మనం చూడండి, 12వ అధ్యాయం 29వ వచనంలో, దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధం చేసి దాన్ని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీంచగా అది దావీదు తల మీద పెట్టబడింది. దాని కింద చూడండి, అది విలువగల రత్నములు చెక్కినదై 2 బంగారు మణుగులంతా ఎత్తుబడి.
అదే అపరంజి కిరీటం అని చెప్తారు. దావీదు తల మీద ఆ కిరీటం పెట్టబడింది. వాళ్ళు ఎవరు? వాళ్ళు అమ్మోనీలు. అమ్మోనీలు గురించి రాయబడి ఉంటుంది బైబిల్లో. ఈ మోయాబీలు అమ్మోనీలు కలిసి బిలామును పిలిచారు అని. ఎవరిని శపించడానికి? ఇశ్రాయేల్ని శపించడానికి. ఎవరి అమ్మోనీలు అసలు చెప్పండి? అమ్మోనీలు ఎవరు? లోతు సంతానం కదా. ఏమవుతారు ఇశ్రాయేల్కి? బంధువులేగా. బంధువులు వస్తున్నప్పుడు, సహోదరులు వస్తూ ఉన్నప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ఎదురు వెళ్ళి వాళ్ళని ఆహ్వానించాల్సింది పోయి బిలాముని పిలిచి శపించబోయారు ఈ అమ్మోనీలు. అంత భయంకరమైనటువంటి బుద్ధి కలిగిన వాళ్ళు. తర్వాత యెఫ్తా కాలంలో కూడా ఇశ్రాయేలీని భయంకరంగా పట్టుకుని అమ్మోనీలు చాలా బాధలు పెడతారు. బాధలు పెట్టిన తర్వాత ఇశ్రాయేలు అందరూ కూడా మరలా యెఫ్తా దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు వచ్చి మా మీద రాజుగా ఉండాలి, నువ్వు ముందుండి యుద్ధాన్ని జరిగించన్నప్పుడు యెఫ్తాకి దేవుడు మంచి విజయం ఇస్తాడు అమ్మోనీల మీద. ఈ అమ్మోనీలు మొదటి నుంచి కూడా ఎలా ఉన్నారు? ఇశ్రాయేలీలకి వెనక నుంచి బల్లెం పోటులాగానే ఉన్నారు. చాలా దారుణమైనటువంటి వ్యక్తులు. మోయాబీల గురించి మనం తెలుసుకుంటాం కదా, తర్వాత అమాలేకుల గురించి కూడా వినుంటాం కదా. ఈ అమాలేకుల కన్నా మోయాబీల కన్నా ఈ అమ్మోనీలు ఇంకా దుర్మార్గులు. మెలెకు అనేటటువంటి దేవతను ఆరాధిస్తారు వీళ్ళు. ఎంత భయంకరమైనటువంటి ఈ అమ్మోనీయుల్ని దావీదు ఏం చేశాడు? నిర్మూలన చేశాడు. అప్పుడే అపరంజి కిరీటం అనేది దావీదు తల మీద పెట్టబడింది. ఇందులో ఆత్మీయ అర్థం ఏంటంటే, సాతానుగాడు కానీ వాడి యొక్క ఆలోచనలు కానీ మనల్ని ఎప్పుడు ఏం చేస్తామంటే వెనకాల నుంచి తరుముతానే ఉంటాయి. అవి ఉన్నంతకాలం కూడా మనల్ని ప్రశాంతంగా ఉండేవారు కదా. వాటిని ఏం చేయాలి మనం? నిర్మూలన చేసేయాలి. మనలో పరిశుద్ధాత్మ దేవుడిని నింపుకుని వాటి మీద మనం యుద్ధం చేసి వాటిని మనం ఓడిస్తే కనుక, వాక్యం ద్వారా ప్రార్థన ద్వారా దాన్ని మనం జయించగలిగితే కనుక అప్పుడు మన తల మీద అపరంజి కిరీటం దేవుడు కూడా పెడతాడు. సాతాన్ని జయించినప్పుడు దేవుడి అన్ని నామముల కన్నా యేసయ్య నామం ఏమైంది? గొప్ప నామం అయింది కదా. దేవుడు సాతాన్ని జయించి దాని తలను చితకదొక్కినప్పుడు పరలోకంలో అన్ని నామముల కంటే యేసయ్య నామం గొప్ప నామం అయింది. ఆయన సింహాసనాసీనుడు అయ్యాడు. ఆయన తల మీద కిరీటం పెట్టబడింది. మనం కూడా పరలోకంలో కిరీటం పెడతాడు దేవుడు, అపరంజి కిరీటాన్ని పెడతాడు. ఎప్పుడు? ఇక్కడ జయించినప్పుడు, ఈ లోకంలో జయించినప్పుడు. దావీదు యుద్ధంలో ఆ రబ్బా అనేటటువంటి ఆ పట్టణం మీద దావీదు యుద్ధం చేసి దాన్ని తుత్తునీలుగా చేసేసి అక్కడ ఉన్నటువంటి అమ్మోనీలందరినీ నాశనం చేసిన తర్వాత అప్పుడు ఆ కిరీటం అనేది దావీదు తల మీద పెట్టబడింది. అందుకే దావీదు చాలా సంతోషంగా పాడుతూ ఉన్నాడు ఆ పాట. మరొకసారి చదవండి అది మాట. 21వ కీర్తన 3వ వచనం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. దావీదు ఆ రబ్బా పట్టణాన్ని జయించిన తర్వాత దేవుడంట శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో అతను ఎదుర్కొంచున్నాడంట. అతని తల మీద అపరంజి కిరీటాన్ని ఉంచాడంట. ఎప్పుడు? వాళ్ళందరినీ కూడా నిర్మూలన చేసిన తర్వాత. దీంట్లోంచి దేవుడు మనకు నేర్పించాలనుకుంటున్నాడు ఈరోజు. మనం ఎలా వెళ్ళాలంటే పోరాటానికి వెళ్ళేటప్పుడు 20వ కీర్తన 21వ కీర్తన రెండు కలిపి చదువుకోవాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు మనం దేవుణ్ణి సంతోషపెట్టి వెళ్ళాలి. ఏదైనా ఒక పని మనం ప్రారంభిస్తున్నాము అంటే, లేదా సాతాను మీద పోరాటానికి వెళ్తున్నా సరే మనం ఎలా ఉండాలి? ముందు దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా ఉండాలి. మన వెనకాల ప్రార్థనా పరుల యొక్క అవసరత ఉంటుంది. మా వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడండి, మా వెనకాల పెద్ద ఎంపీ ఉన్నాడండి, మా వెనకాల పోలీసులు ఉన్నారండి, అసలు చిటికేస్తే వచ్చేస్తారు మా ఇంటికి. ఇట్లాంటివన్నీ ఎన్ని పెట్టుకుని ఉపయోగం ఉండదు. కానీ మన వెనకాల ప్రార్థనా పరులు ఉంటే కనుక, ప్రార్థించే వాళ్ళు ఉంటే కనుక మన పనులన్నీ కూడా విజయం అవుతాయి, మన సాతాను మీద కూడా జయించగలుగుతాం. తర్వాత యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? దావీదు ఎలా వెళ్ళాడంటే విజయంతో విశ్వాసంతో వెళ్ళిపోయాడు ముందుకి. ఇంకా విజయం రాకముందే వాళ్ళంట ధ్వజాలు ఎత్తారంట. 20వ కీర్తనలో ఉంది కదా, వాళ్ళు యుద్ధానికి వెళ్ళే ముందు మా దేవుని నామమును బట్టి మా ధ్వజములు ఎత్తుచున్నాము. వాళ్ళంట యుద్ధానికి వెళ్ళేటప్పుడే ధ్వజాలు ఎత్తారంట. అలా వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళకి 10 ఆశీర్వాదాలు ఇచ్చాడు. వాళ్ళ యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఏం చేశారు వాళ్ళు? శత్రువులందరినీ కూడా నిర్మూలన చేశారు. అమ్మోనీయులందరినీ కూడా దావీదు ఆ రబ్బా పట్టణంలో నిర్మూలన చేశారు. మనం కూడా ఏదైతే సాతాను యొక్క క్రియలు ఉన్నాయో, సాతాను యొక్క తలంపులు ఉన్నాయో, ఆ సాతాను యొక్క ఎత్తుగడలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం నిర్మూలన చేసి మన శరీర క్రియలన్నిటి మీద మనం జయం సాధిస్తే కనుక దేవుడు మనకి పరలోకంలో దావీదుకి ఏ విధంగా అయితే శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొని దావీదు తల మీద దేవుడు అపరంజి కిరీటం ఉంచాడు, మన తల మీద కూడా దేవుడు అపరంజి కిరీటాన్ని ఉంచుతాడు. ఈ 10 ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అప్పుడు 13వ వచనంలో దావీదు చేస్తున్నాడు చూడండి, యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకునుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదము. దేవుడిచ్చినటువంటి జయాన్ని బట్టి దావీదు కృతజ్ఞతలు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నాడు. మనం కూడా వస్తున్నటువంటి ప్రతి ఒక్క విజయం మీద కూడా మనం ఏం చేయాలంటే కృతజ్ఞతలు కలిగి ఉండాలి. మన పూర్వీకులు భక్తులు వాళ్ళ చరిత్రలు చదివినప్పుడు వాళ్ళంట ఒక నోట్స్ పెట్టుకుని వాళ్ళు చేసేటటువంటి ప్రార్థన, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక విషయం గురించి చేస్తున్నారనుకో, జ్వరం పోవాలనో లేకపోతే ఎవరికి అనారోగ్యం ఉంది ఆ క్యాన్సర్ తగ్గిపోవాలనో ఏదో ప్రార్థన చేస్తున్నారు. 1 అని నెంబర్ పెట్టుకుని అక్కడ రాస్తారంట, ఈరోజు నేను డేట్ రాసుకుని ఈరోజు నేను క్యాన్సర్ గురించి ప్రార్థన చేశానని. దాని పక్కన ఒక కొంచెం ఖాళీ ఉంచుకుంటారు. అక్కడ ఏం రాస్తారో తెలుసా? ఎప్పుడు విజయం వచ్చిందో అది రాసుకుంటారు. ఆ డేటును ఎప్పుడు విజయం ఇచ్చాడో దేవుడు అది రాసుకుంటారు. అట్లా వాళ్ళు ఎన్నో ప్రార్థనలు రాస్తూ ఉంటారు. వాటి పక్కన ఎప్పుడు విజయం వచ్చిందో కూడా రాసుకుంటూ ఉంటారు. ఇలాంటి అనుభవం మనం కూడా కలిగి ఉంటే బాగుంటుంది కదా. చక్కగా నోట్స్ పెట్టుకుని మనం చేసేటటువంటి ప్రార్థన ఎందుకు అట్లా రాసుకోవటం అంటే మనకు బాధ్యతగా ఉన్నట్టు, ఊరకనే ఏదో సంఘంలో వచ్చి ప్రార్థన చేసామన్నట్టు కాకుండా మనం ఒక నోట్స్ మెయింటైన్ చేసుకుంటూ మనం చేసేటటువంటి ప్రార్థనలన్నీ కూడా నెంబర్ వారీగా రాసుకుంటూ ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఎప్పుడు విజయం ఇచ్చాడు, ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉంటే కనుక మనకు ప్రార్థన మీద బాధ్యత ఉన్నట్టు. దేవుడు కూడా ఖచ్చితంగా ఆ యొక్క విశ్వాసాన్ని దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. ప్రతి విషయం పట్ల కూడా మనకప్పుడు కృతజ్ఞతాభావం పెరుగుద్ది. దేవుడు ఎన్ని ఆటలకి ఎన్ని ప్రార్థనలకి దేవుడు నాకు సమాధానం ఇచ్చాడు, ఏ సమయంలో ప్రార్థనకి దేవుడు సమయం ఇచ్చాడు, ఎంత త్వరగా ఇచ్చాడు, అన్నీ కూడా మనకి గుర్తుంటాయి. ఇప్పుడు మీకు గుర్తున్నాయా దేవుడు ఏ సమయంలో ప్రార్థన చేసాం మనం, దేవుడు మనకి ఏం విజయాలు ఇచ్చాడు గుర్తులేదు. ఎందుకంటే మనం ఏమీ నోట్ చేసుకోలేదుగా. ఒకవేళ మనం నోట్ చేసుకుంటే కనుక అప్పుడప్పుడు చూసుకోవచ్చు, దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. ఎప్పుడు మనం ప్రార్థన చేస్తాం, దేవుడు ఎప్పుడు విజయం ఇచ్చాడు, ఏ ఏ ప్రార్థనలకు ఇచ్చాడు, ఇంకా ఏ ప్రార్థనలకు రావాలి, ఇవన్నీ కూడా మనకి గుర్తుంటాయి. అప్పుడు మనకి ఇంకేం పెరుగుతుందో తెలుసా? విశ్వాసం పెరుగుద్ది, ఇంకా ప్రార్థన చేయాలని ఆసక్తి పెరుగుద్ది. దావీదు కూడా దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ ఉండటం వల్ల ఇంకా వేరే యుద్ధాలు వచ్చినప్పుడు లేకపోతే వేరే శత్రువులు వచ్చినప్పుడు ఇంకా విశ్వాసంతో వెళ్ళగలుగుతున్నాడు. ఎందుకంటే ఆ యొక్క ఇంతకుముందు జరిగినటువంటి యుద్ధాల్లో దావీదుకు వచ్చిన విజయాన్ని అతను ఏం చేసుకుంటున్నాడు? జ్ఞాపకం చేసుకుంటున్నాడు కదా. మన దేవుడు చేసినటువంటి మేలుల్ని మర్చిపోకుండా ఆయన యొక్క రక్షణను బట్టి మనం ఆనందించేవారుగా ఉంటూ సాతాను యొక్క క్రియలు, సాతాను యొక్క తలంపులు, మన శరీర క్రియలు వీటన్నిటిని జయించగలిగితే కనుక దేవుడు మనల్ని శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొని మన తల మీద ఏం పెడతాడైనా అపరంజి కిరీటాన్ని ఉంచుతాడంట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.